అనంత కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్తే అండి. బిడ్డ, నీ దగ్గరికి చేరుతుంది, అదేంటో తెలుసుకోవాలని ఉందా? అయితే బాబా మీకు ఒక సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటంటే, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. బిడ్డ, నా మాటలు విని హ్యాపీగా ఉండు. నీ విజయం గురించి చెప్తున్నా, నీ దగ్గరికి విజయం రాబోతుంది. నీవు మంచిగా ఎదగకూడదని చాలా మంది అనుకుంటున్నారు. నువ్వు మంచి స్థాయికి రావాలని నువ్వు అనుకుంటున్నావు కదా తల్లి, నేను నీకు ఉన్నాను, నన్ను నమ్ము తల్లి. నువ్వు ఎన్ని మాటలు భరించాలో అన్ని మాటలు భరించు. నీకంటూ ఒక రోజు వస్తుంది. నువ్వు అనుకున్నది జరిగే వరకు ఎవరితోనూ చెప్పకూడదు ఆ విషయము. నేను చెప్పిన మంత్రాన్ని 11 సార్లు చెప్పుకో తల్లి నా దగ్గర. ఖచ్చితంగా నువ్వు అనుకున్నది జరుగుతుంది. దిగులు పడకు బిడ్డ, నేను అనుకున్నది ఏమి జరగడం లేదని దిగులు పడకు. నీకంటూ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా అవన్నీ జరుగుతాయి. నన్ను నమ్మకంతో నువ్వు జపించు, ఖచ్చితంగా నీ కోరికలు అనేవి తీరుతాయి. నువ్వు అనుకున్నది జరిగే వరకు ఎవరితోనూ చెప్పకు బిడ్డ. నేను చెప్పిన మంత్రాన్ని 11 సార్లు చెప్పుకో నా దగ్గర. ఖచ్చితంగా నువ్వు అనుకున్నది జరుగుతుంది. నువ్వు ఈ మంత్రాన్ని రోజు నా దగ్గర చెప్పుకో తల్లి. నువ్వు పూజ చేసినా చేయకపోయినా రోజు ఈ మంత్రాన్ని 11 సార్లు నా దగ్గర చెప్పుకో, ఖచ్చితంగా నెరవేరుతుంది. శ్రీ సాయి విఠల నీకు దండాలు, శ్రీ సాయి విఠల నీకు దండాలు అని 11 సార్లు సాయిబాబా దగ్గర చెప్పండి. ఖచ్చితంగా మీ కోరికలు అనేవి తీరుతాయి. ఆ మంత్రం ఏంటంటే శ్రీ సాయి విఠల నీకు దండాలు. విన్నావు కదా బిడ్డ, ఈ మంత్రాన్ని ప్రతిరోజు నా దగ్గర 11 సార్లు చెప్పుకో బిడ్డ. నీ కోరిక అనేది తీరుతుంది. నీ కోరిక అనేది జరిగే వరకు తీరాలి అంటే ఈ మంత్రాన్ని నువ్వు రోజు 11 సార్లు చెప్పుకో. నీ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. నువ్వు నమ్మకంతో చేయు బిడ్డ, ఖచ్చితంగా ఆ కోరిక అనేది జరుగుతుంది.